Hi friends, welcome to easy cinema. నాకు తెలిసి నేను మీకు గుర్తుపట్టకపోతున్నాను. ఈరోజు క్లైమాక్స్ సీన్, బండ్ల క్లైమాక్స్ సీన్ చేయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీగా చేసాం మా టీం సపోర్ట్తో. ప్రతి ఒక్కరూ ఇది మా ప్రాజెక్ట్, మా సినిమా, ఈజీ సినిమా అని చెప్పి చేశారు. అందువల్లే ప్రాజెక్టులన్నీ ఎక్కడ కూడా ఈవెన్ వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఈరోజు నేను ఎక్కువ ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే చిన్న అనుకోని డిస్టర్బెన్స్ జరిగింది. సో అది చిన్నదే కావచ్చు, కానీ నాకెందుకు చాలా పెద్దగా అనిపిస్తుంది అనమాట. సరే, ఏదేమైనా కూడా నా టీం డిస్కస్ చేస్తారు. ఫస్ట్ ఎవరికి ఇద్దాం వెనకల? మా సర్పంచ్కి ఇద్దాం. Six pack six pack body sarpanch.
మాట్లాడు మాట్లాడు.
Anand దగ్గరికి వచ్చి, Anand Anand
Hi friends, good evening అందరికీ. బండ్లాలో ఈరోజు క్లైమాక్స్ సీన్ షూట్ చేయడం జరిగింది. భగవాన్ని మా బండ్ల వేసేయడం ఈ లొకేషన్లో బటాన్ చెరువు అవుటర్లో మేము బాగా చాలా బాగా చేసాం. చెరువు దగ్గర చాలా బాగా వచ్చింది సీన్, ప్రతి సీన్ బాగా వచ్చింది. మార్నింగ్ పూట బండ్లా ఉండు, తర్వాత మా శైలు వాళ్ళు కలుసుకునే సీను, దాని తర్వాత ఆఫ్టర్నూన్ ఓన్లీ భగవాన్ వేసేసేటువంటి ఈ సీన్ చాలా బాగా చేశారు. కొండా బండ్ల ఇద్దరు కలిసి తరిమి తరిమి భగవాన్ వేసేటువంటి ఈ సీన్ ఈ రోజు మటుకు చాలా బాగా వచ్చింది. ఇంతటితో టాకీ పాటుకు సంబంధించి ఒక్క సీన్, ఒక్క పోలీస్ ఎస్ఐ గారిని లేపే సీన్ తప్ప మిగతా అన్ని కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చే వారము పోలీస్ సీను, తర్వాత ఒక సాంగ్ షూట్ చేస్తే సో బండ్ల ఇంతటితో శుభం శుభం దిగ్విజయంగా ఆ కార్యక్రమం, షూటింగ్ కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుంది. సో thank you friends, అందరూ చూస్తూనే ఉండండి ఈజీ సినిమా. మీ ఆనంద్ ఆర్టిస్ట్.
రైట్, వెనకల ఎవరికి ఇద్దాం నెక్స్ట్? మా కరే కరేపాక ఏ పాకో తెలియదు కానీ ఇస్మాయిల్కి ఇవ్వండి.
This is the Karipak star.
Hi friends,
ఈరోజు క్లైమాక్స్ మిస్ అయ్యా అని నేను ఫీల్ అవుతున్నాను.
ఈ రోజు అయితే మార్నింగ్ అయితే నేను మిస్ అయ్యా సార్ ఫైట్. మన నాగేశ్ అన్న మర్డర్ చేసేది, నాగేశ్ అన్న మర్డర్ చేస్తాను మన సర్పంచ్ గారికి. సో ఈ రోజు అయితే షూట్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయింది, చాలా ఫన్నీగా అయింది. సార్ కూడా చిన్నగా అది స్కిడ్ అయ్యారు, వీళ్ళ కూడా వీళ్ళకి దెబ్బ తగిలింది. ఈరోజు చాలా రిస్క్ చేశారు సారు ఈ సీన్ రానికి. Okay super. ఈ రోజైతే అల్టిమేట్ అయితే చేసినాము. నెక్స్ట్ ఇంకా మన ఎస్ఐ అరుణ్ నైట్ స్టార్కి వేసేది ఉంది నెక్స్ట్ వీక్. మా ఇంకా ఇంకోటి వచ్చేసి కల్లు బాబాయ్ సాంగ్ ఉంది. ఇవి రెండు పెద్ద సీన్స్ ఉన్నాయి. సో ఇది సక్సెస్ఫుల్గా చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
రైట్, ఇంకెవరున్నారు? రెడ్డి గారు మాట్లాడతారు.
Hi friends, good evening. ఈరోజు బండ్ల మమ్మల్ని ఆ, కొండ కలిపి ఇద్దరు కలిపి ఆ, భగవాన్ వేసే సీను తీసే తీయడం జరిగింది. దాంట్లో ఈ బురదల్లో పరుగు పెట్టడం, ఈ గొట్లను పరుగు పెట్టడం చాలా బాగా చేశారు సార్. సార్కి వీళ్ళకి కూడా చిన్న డ్యామేజ్ అయింది. ఆ, ఇలా- ఇలాంటివి జరుగుతుంటాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఇలాంటి పట్టించుకోకూడదు షూట్లోని. Okay friends, thank you.
Right, ఎవరున్నారు? మా రాఖీ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మార్నింగ్ సీన్స్ ఆల్రెడీ వచ్చాయి. ఇవాళ సీన్ చేసినంత బాగా వచ్చింది. మా భగవాన్ని లేపేసాం ఆల్రెడీ. ఇదే చెరువులో వెనకాల మీరు చూస్తున్న దాంట్లో చూసేంత చాలా ఫన్నీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాము మొత్తం. మధ్యాహ్నం లంచ్, డిన్నర్, లంచ్ కానీ అన్నీ ఫుల్ ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వీక్ మా నైట్ కాలింగ్ స్టార్ మా రాహుల్ అనేది అనేది వేసేస్తే అయిపోద్ది. నెక్స్ట్ కళ్ళు మామతో మా అవర బ్యాచ్ అంతా ఒక రేంజ్లో ఉంటుంది. అది చూసి ఎంజాయ్ చేయండి. దానికోసం కూడా ఎదురుగా వెయిట్ చేస్తున్నాను నెక్స్ట్ వీక్ కోసం. ఈ రోజు అయితే సక్సెస్ఫుల్ షూట్ కంప్లీట్ అయింది. Week every next week complete అయిపోతే తర్వాత నుంచి ఇక డబ్బింగ్, రేటింగ్ ఆ పొజిషన్లో ఉంటాం. దాని తర్వాత యూట్యూబ్ న్యూస్ కూడా స్టార్ట్ అవుతుంది. దాంట్లో మళ్ళీ మీకు కలుస్తూ ఉంటాం. ఎవ్రీ టైం మీకు టచ్లో ఉంటాం. Thank you so much.
Right, మా డైరెక్ట్ సర్పంచ్కి వెళ్ళిపోండి. సర్పంచ్ బొడ్డు మీద తీసుకెళ్ళండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చచ్చిపోయాను. నా- నాకు ఇక్కడ ఏం జరుగుతుంది నాకేం తెలీదు. మళ్ళీ మళ్ళీ స్వర్గం నుంచి నేను సినిమా చూస్తాను. ఆల్ the best. నా చొక్కా దొబ్బేశారు ఎవరు.
హలో, ఎవరున్నారు మాట్లాడేవాళ్ళు? Lakshmi Naidu, Lakshmi Naidu.
Hi hi friends, ఈరోజు semifinal climax scene, fight scene భలే జరిగింది. మా మూ మా మూవీ రేపు వారం కంప్లీట్ అయిపోతుంది, శుభం జరగబోతుంది. Thank you sir.
Right, అంతేనా? ఒర్రే Rahul, Rahul.
Night calling star, this is night calling star.
నేను మీ స్టార్ మాట్లాడుతున్నాను.
భైరవ్
కత్తి స్టార్.
ఒక్కొక్కడికి బాగా ఎక్స్ట్రా అయిపోయినాయి నైట్ కాలింగ్ స్టార్లు అవి ఇవి అని.
అవును, yes.
Star ని, అగరబత్తి స్టార్ ని వేసేయాలి మళ్ళీ.
ఇది వాస్తవమే, నైట్ కాలింగ్ స్టార్ అయినా.
చంపిన వాళ్ళు మళ్ళీ లేపి మరి చంపాలి. సో
నెక్స్ట్ వారం నువ్వు చూ- చూడు లేపుకు- లేపుకున్నా చూడు.
ఈరోజు final schedule of Bandla. Next week
గడ్డం తెగిపోలే.
నెక్స్ట్ వీక్ గుమ్మడిగా.
నీదే.
Thank you sir.
నీదే నెక్స్ట్ వీక్.
అది కవర్ చేస్తున్నాడు చూడు. ఎవరున్నారు? మా భగవాన్ ఉన్నాడు, భగవాన్ మాట్లాడు.
అల్లరి హరీష్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ మంచిగా షూటింగ్ బాగా జరిగింది ఫ్రెండ్స్. చాలా మంచిగా గట్టిగానే చేసాం.
గడ్డి కూడా గడ్డి కూడా పీకా.
గడ్డి ఏం కాదు కానీ గట్టిగానే మంచిగా ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
చెప్పేసి
నీ అకౌంట్ నెంబర్ చెప్పు, అకౌంట్ డబ్బులు కూడా వేస్తాను.
అకౌంట్ నెంబర్ అకౌంట్లో పైసలు వేస్తారా
నగేష్ గారు, నగేష్ గారు, నగేష్ గారు
సార్? నాకు మాట్లాడడానికి ఏం లేదు సార్, కానీ ఓకే.
అంతేనా? రైట్, సర్పకి ఇచ్చేయండి. ఎవరన్నా రండి అక్కడికి రండి అన్న, ఎవరన్నా.
అకౌంట్ నెంబర్ కూడా చెప్పి
రైట్, సర్ప మాట్లాడతారు. సర్ప ఇటు వచ్చి
ఫోన్ పే చేయండి, లేకపోతే గూగుల్ పే చేయండి.
అవన్నీ కాదు, బ్యాంక్ అకౌంట్లో వేయండి.
సర్ప దగ్గరికి వచ్చి.
Okay, thank you sir.
bank అకౌంట్లో చెప్పండి, bank account open చేసేస్తాం.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్ల సెమీఫైనల్ సీక్వెన్స్ బాగా అంటే బాగా జరిగింది. మార్నింగ్ శ్వేత వచ్చేసి ఎండింగ్ సీన్ కంప్లీట్ చేశారు. అలాగే మన కొండ వచ్చేసి, కొండ నాగేశ్ అన్న వచ్చేసి మన సర్పంచ్ లాయర్ సాబ్ని వేసేసి సీన్ ఆఫీలో బాగా అంటే బాగా చాలా బాగా వచ్చింది. అలాగే మళ్ళీ పెద్ద రౌడీ అయిన మన భగవాన్ని నరేష్ అన్నని మన బండ్ల సారు బాగా క్లైమాక్స్ సీన్ అంటే అంతకంటే బాగా వచ్చింది. మరి నెక్స్ట్ వీక్ ఫైనల్ షెడ్యూల్ ఉంది, దాంతో గుమ్మడికాయ కొట్టేస్తాం. మేము కూడా వెయిట్ చేస్తున్నా కళ్ళు మామ సీన్ కోసం, తాగి తందనాలాడి అవి చేసి ఇవి చేసి. ఓకే, నెక్స్ట్ వీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. Thank you.
నేనైతే రాహుల్ మర్డర్ సీన్ వెయిట్ చేస్తున్నా దానికోసం.
Right friends, thank you so much. మా అవతారాలు చూసి కంగారు పడద్దు. ఇది ఈరోజు కంప్లీట్ చేసి మేము అక్కడ మా వెహికల్స్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మంచిగా బోర్ వేస్తారు, మొత్తం క్లీన్ చేసుకునేసి నీట్గా జాగ్రత్తగా వెళ్తాం. So thank you so much. Next week మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Suri. Thank you.
Lawyer sarpanch.
ఏనా?
చచ్చిపోయి.